అందుకోసమని ఎవరయ్యా ఆరోగ్యంగా ఉండేవాడు అని అడిగారు భోజ మహారాజు ఒక ప్రశ్న. ఆయన కోరుక్ కోరుక్ అని అడిగాడు. ఎవడికి రోగం లేదు, ఎవడికి రోగం లేదు, ఇది ప్రశ్న. అందరూ కాళిదాసాదులంతా ఉన్నారు, ఎవరున్నా సమాధానం చెప్పవాలి కదా. వెంటనే కాళిదాసు లేచాడు, సోరుక్ సోరుక్ అన్నాడు. ఎవడికి రోగం లేదు, ఎవడికి రోగం లేదు ప్రశ్న, వాడికి రోగం లేదు, వాడికి రోగం లేదు సమాధానం. అదేమిటండి, ఎవడు వాడెవడో చెప్పాలి కదా అన్నాడు. నామవాచకం చెప్పకుండా సర్వనామవాచకం వల్ల అర్థం ఎవడికి తెలియదండి. అందువల్ల ఎవడికి రోగం లేదు, ఎవడికి రోగం లేదు అంటే వాడికి రోగం లేదు, వాడికి రోగం లేదు అన్నాడు. కస్సహ అన్నాడు. వాడెవడండి అన్నాడు. స్త్రీషు జితాత్మ హితభుకు మితభుకు మితవాక్ సోరుక్ సోరుక్. ఆయన స్త్రీషు జితాత్మ అంటే స్త్రీల యందు నిగ్రహం కలిగినటువంటి వాడు, హితభుకు హితమైన ఆహారం తినేవాడు, హితంగా ఉంది కదా అని అమితంగా తినకూడదు. హితభుక్ మితభుకు మితంగా తినాలి, మితవాక్ తక్కువగా మాట్లాడాలి, సోరుక్ సోరుక్ వాడికి రోగం ఉండదు, వాడికి రోగం ఉండదు అనమాట. అందువల్ల బహుభాషత్వం అనేటువంటిది అంత ఆదరణీయం కాదు సుమా అని అందుకోసమే కవులు చెప్తారు నాయన.